హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. సూపర్ సూపర్గా వర్షాలు కురిసేస్తున్నాయి. మనం చాలా అదృష్టవంతులం బంగారం. ఈవేళ ఏంటంటే స్పెషల్ వంకాయ ములక్కాడ ఇగురు. ఓకేనమ్మా? మా వదిన ఊళ్ళోంచి పంపించింది. అంటే ఊళ్ళో అంటే మీరు ఊరు చివర ఉంటున్నారంటే మేము కాలనీలో ఉంటాం అన్నమాట. కాలనీ ఇది ఎడగొట్టిన తళాల్లో కట్టుకున్న ఇల్లు అన్నమాట. ఏమ్మా, అందుకని నాటు ములక్కాడ చక్కగా అదిగో రెండు కాళ్ళు పంపించింది. ఏ వంకాయ ములక్కాడ వండుదామని చెప్పి. ఇగురు సూపర్ ఉంటుంది. మీరు కావాలంటే నిమ్మకాయ పిండుకోవచ్చు, లేకపోతే లేదు, ఏముండదు, సింపుల్గా. అదిగో రెండు వంకాయలు, రెండు ములక్కాళ్ళు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఉప్పు, కారం, పసుపు, అంతే, కొత్తిమీర. ఓకేనమ్మా? అది సింపుల్గా ఇవాళ. అది పని అంతా అయిపోయాక వంట పని మొదలెడుతున్నాం. పొద్దున్న ఒక ఇడత అయిపోద్ది. అదొక ఇడత అయిన తర్వాత ఎక్కడ ఎక్కడ చక్క పెట్టుకుని అప్పుడు మాట ఇవాళ ఫంక్షన్ ఉంది, వెళ్ళాలి. ఒక వీడియో చేసి మీకు పెట్టి అప్పుడు వెళ్ళొద్దామని. అది ఇదిగో వర్షం, శ్రావణ మాసం వచ్చింది కదా, ఏదో ఫంక్షన్ ఉంటా ఉంటుందిరా. ఇగో ములక్కాళ్ళ ఈ సారున్న కాడ ఎంత బాగుంటుందో, చక్కగా ఉంటాయి ఇవి. ఉప్పు వేద్దాం ఉల్లిపాయలో, మగ్గుద్ది. పొద్దున్న టిఫిన్ అరటికాయ బజ్జీ వేసాను. మా పండు బాబుని పంపించేసి అది ఉప్పు ఎప్పుడైతే వేసామో చక్కగా ఉల్లిపాయ మగ్గుద్దిమాట. ములక్కాళ్ళు వేసుకుందాం. ములక్కాళ్ళు అంటే అక్కకి ఇష్టం. మా వదిన పంపించింది అన్నమాట. వదిన thanks ములక్కాళ్ళు ఇచ్చినందుకు పార్వతి వదిన. ఇగో వండుతున్నాను.
చక్కగా ఇలా మగ్గుద్ది. ఒక్క నిమిషం మూత పెడతా. అదిగోనమ్మా, చక్కగా మగ్గిపోయిందా. ఒక స్పూన్ కారం వేసుకుందాం. చిన్న స్పూన్, మీకు స్పూన్ లెక్కేనమ్మా. కొద్దిగా ధనియాల పౌడర్ వేస్తాను, అలవాటు అయిపోయింది ఇలాగే వేస్తాం. కొత్తిమీర వేసుకుందాం. ఈ వర్షానికి కూరగాయల రేటు పెరిగిపోయినాయిరా. కొత్తిమీర కట్ట అంటే నలభై రూపాయలు అంట. అదిగో ఇందులోకి అల్లం వెల్లి పేస్ట్ కూడా అక్కర్లేదు. తెల్ల వంకాయ బాగుంటుందమ్మ ఇందులోకి. తెల్ల వంకాయ ములక్కాడ, నల్ల వంకాయకి టమాటాకి లంగర, దీనికి ఇదే. వాటర్ పోసుకుందాం. గ్లాసు నీళ్ళు పోసుకున్నాను, ములక్కాడ ఉడకాలి కదా. అంతే, సింపుల్గా వంకాయ ములక్కాడ ఇగురు. ఇందులో ఒక నిమ్మకాయ పచ్చడి ఉంది, కొత్త పచ్చడి. చక్కగా ఓ ముద్దలో వేడిగా నిమ్మకాయ పచ్చడి వేసుకుని ఓ ముద్దలో కూర వేసుకుంటే మనశ్శాంతి. ఓకేరా, ఇది చక్కగా ఎగిరిపోయింది ములక్కాడ వంకాయ. తెల్ల వంకాయ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందమ్మా. కొత్తిమీర కూడా వేసుకున్నాం, ఇది ఇలా సరిపోద్ది. అంటే మరి కూర లేనప్పుడు ఏం చేస్తాం, ఏదో మాదిరి అలాగా వండుకొని తినాలి చక్కగా. అది పచ్చాక వంకాయ తిన్నోళ్ళు, పచ్చాక ములక్కాడ తిన్నోళ్ళు ఇలా వేసుకుని వండుకోవాలి, బాగుంటుంది. మరి వర్షాకాలంలో పట్టుకున్న వడియాలు ఈ కాడి నుంచి పెసర వడియాలు, గుమ్మడి వడియాలు, పిండి వడియాలు మరి కానీ కానీ ఇంకా వర్షాకాలం సరే మనకి పనికి రావడానికి అప్పుడు వండుకుంటాం మనం అమ్మా. మరి అప్పుడు తయారు చేసుకున్నది ఇప్పుడు వండుకోవాలి ఈ కాడి నుంచి, వర్షాకాలాన్ని పనికొస్తాయి. ఓకేనమ్మా, మరి చక్కగా ఇలాగ వండుకోండి. ఇవి మరి వర్షాలు ఎలాగ ఉన్నాయి కదా, కూరగాయలు ఏం దొరకవు, రేట్లు ఎక్కువ. అప్పుడు కనుక వడియాలు వేసుకుని పులుసు పెట్టుకోవడం, ఇది కానీ పాలు వేసుకుని వండుకోవడం బాగుంటుంది అలాగా ఈ పల్లెటూరు వాతావరణానికి సుమా. ఎందుకంటే సిటీల్లో తల్లిదండ్రులు పంపించారనుకో అందంగా వండుకోవచ్చు, తప్పులేదు.
చక్కగా బీరకాయ వడియాలు ఏదో ఒకటి టచ్లోకి అలా బాగుంటుంది. చక్కగా ఇలా వండుకోండి అమ్మా. మరి అందంగా ఈ రెసిపీ నచ్చితే నచ్చిందని చెప్పండి కామెంట్లో. ఇలాగే సింపుల్గా వండుతాను. లైక్ చేయండి, మరి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. రోజు చెప్పేదే మీ సాయమ్మ అనుకో. మీ అందరూ కూడా కామెంట్లో తెలుపుతున్నారు సాయమ్మ బాగున్నాయని చెప్పి. ఓకేనమ్మా, చాలా మరి మరీ మరీ thanks మీ అందరికీ. మరి మీ అందరు చూస్తేనే కదా మేము వండేది. ఏమ్మా అలా సింపుల్గా అలా వండుతూ ఉంటాను. నాకు వచ్చినాయి నా రీతిలో నేను అలా వండుతూ ఉంటాను. మీరు చూస్తూ ఉండి లైక్లు కొట్టడమే. ఓకేనమ్మా, మరి మంచి రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.